అనంతపురం జిల్లాలోని గుంతకల్లు పట్టణంలో ప్రాణదాత సేవా సమితిని ఏర్పాటు చేసి రక్తదానం చేస్తూ ప్రజల ప్రాణాలను కాపాడుతూ రక్తదానం చేస్తే మరొకరి జీవితం కాపాడిన వారం అవుతామని రక్తదానంపై అవగాహన కల్పిస్తూ మూగ జీవాలకు పండ్లు పంచడం, అనాథలకు అన్నదానం వంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రాణదాత సేవా సమితి సభ్యులను అభినందిస్తున్న గుంతకల్ పట్టణ ప్రజలు ప్రాణదాత సేవా సమితి అధ్యక్షులు బంటనహాల్ తిప్పన అధ్యక్షులు బంటనహాల్ హనుమంతు, వీరి ఆలోచనలతోటి మొదలైన ఉపాధ్యక్షులు హుసేన్, ప్రధాన కార్యదర్శి పరశురాం, సహాయ కార్యదర్శి బోయ రఘు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకు చేరువవుతూ ఉన్నారు. కోశాధికారి బోయ రవిశంకర్, సహాయ కోశాధికారి రాజశేఖర్ రక్తదానంపై అవగాహన కలిగిస్తూ ప్రజల ప్రాణాలు కాపాడుతున్నారు. కమిటీ మెంబర్స్ ఆదినారాయణ, గఫూర్ అన్నదానాలు చేస్తూ ప్రజల ఆకలి తీరుస్తున్నారు. కుల మతాలకు అతీతంగా సేవలు అందిస్తున్న వీరిని గుంతకల్ పట్టణ ప్రజలు అభినందిస్తున్నారు.
మన కెమెరాలు ఉన్నాయి, కెమెరాలో బాగా వస్తాయి. తమ్ముడు తమ్ముడు ఏం పేరు నువ్వు?
తిలోక్ తిలోక్ తిలోక్.
ఆ? తిలక్ తిలక్.
ఒకసారి కెమెరా వైపు చూడండి అన్న. ఒకసారి కెమెరా వైపు చూడండి. చేయి దించండి, చేయి తీసి ఎలా చూడండి, ఎలా చూడండి, కెమెరా వైపే చూడండి.
అంతే కదా, వీడియో చక్కగా
కరెంటు పోయింది. ఇప్పుడే పడుకో.
లే కద్దర్ షర్ట్ తెచ్చుకున్నాం నేను కూడా పెళ్ళి.
చేసుకుందాం, ఇద్దరు చేసుకుందాం.
మా చిన్న డబ్బులు ఇచ్చి వచ్చినాడు.
పెళ్ళి ఎప్పుడు?
ఇరవై ఒకటి ఇరవై రెండు ఈరోజు ఇప్పుడు పేటలో పెద్ద భోజనం చేస్తుంటా.
అవునా? ఆ పాపదేనా మీ ఎవరిదో ఆ రోజు ఫిక్స్ అయ్యి
చెల్లెలు కూతురు ఆ రోజు ఓ పిల్లది, ఇంకో పిల్లది కానీ ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఈ ఎప్పుడు ట్వంటీ నైన్ ఒకరిదంటివి?
ఆ పిల్ల క్యాన్సిల్ ఇదే ఈ రోజే క్యాన్సిల్ చేసుకొని వాళ్ళు ఇరవై తొమ్మిది నాలుగేళ్ళకి ఒకసారి వస్తుంది, మేము పెళ్లి రోజు చేసుకోవాలని.
అవునా? ఏమి ఇరవై తొమ్మిది ఆ డేట్కి మా అన్నది సొంత మా చిన్నాన్న కొడుకు, మా పెద్దనాన్న కొడుకు
మంచి చూడు, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అది.
గుర్తుండిపోతుంది.
నాలుగేళ్ళకి ఒకసారి పెళ్లి రోజు చేసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేస్తుండే పిక్చర్ ఆన్ చేయి.
ఏం అనిపిస్తుంది ఇది చూస్తే ఓపెన్ కాలేదు, ఎంత తీయాలో. రాఘవేంద్ర అన్న ఇట్రా.
ఇదే
చూసినా తీసినా పోదు వదిలేనా
ఇంకా ఆల్రెడీ ముందు చేస్తున్నాను కొంచెం.
అన్నా. ఇది కరెంటు పోయింది కదా, మరి ఇది ఎట్లా ఆన్ అయ్యేది మనం చూసేది?
ఆ బయట ఎట్లా ఇస్తాం అట్లా తీయాలి అంతే. ఇంకా నువ్వు
పట్టుకో,
అట్లా తక్కువ తీయమన్నారు.
అదే తక్కువ హండ్రెడ్.
నువ్వు పట్టుకో.
హండ్రెడ్ ఎంఎల్ అంటే టూ సిక్స్టీ తీయమన్నారు.
ఎంత
నొప్పి ఉందా చెయ్యి ఏమన్నా? ఆ, నొప్పి ఉందా? యువతలు చేసినా మరి ఆ చేతిలో తీసినా ఈ హ్యాండ్ ఏమన్నా? మీకు ఏ హ్యాండ్ బెటర్ చెప్పండి.
చాలా ఫోటో తీసు.
ఉండు ఉండు ఉండు, లే ఉండు, ఒక్క నిమిషం ఉండు.